హలో అండి, ఈరోజు మా స్పెషల్ చూద్దురండి. అబ్బా, ఇది దమ్ బిర్యానీ లేకపోతే కుండ బిర్యానీ ఏందనేది మీరే చెప్పాలి.
కనిపిస్తుంది క్లియర్గా, చూసి కామెంట్లు పెట్టండి.
అట్లనే నేను ఇది ఏం బిర్యానీ చేసిన అనేది మీరే చెప్పాలి. వేడి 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 వేడి. నాలాంటి లవర్స్ అయితే చూడంగానే చెప్పేస్తారు ఇది ఆ బిర్యానీ అని.
ఇందాకనే కొంచెం కనిపిస్తుంది అవునండి తోక.
చూసిరా,
ఇగో మా పిల్ల కోడి అప్పుడే కూతేసింది.
వేడి వేడి కుండ బిర్యానీ కోడి కొత్తేసింది. అయితే ఈ రెసిపీ ఎట్లా చేసినా తెలియాలి అంటే, అట్లనే ఇంకొక ఇంపార్టెంట్ ముచ్చట తెలియాలి అంటే, మధ్య మధ్యలో అగ కోడిపుంజు సౌండ్లు, కోడి కూతలు వినాలి అంటే వెంటనే వెళ్ళిపోయి చూసేయండి Krishnaveni Nagineni YouTube channel. కింద ఫుల్ వీడియో లింక్ ఇస్తా, క్లిక్ చేసి వెళ్ళిపోయి చూసేయండి. మా కోడిపుంజు చెప్తుంది కుకురుకు పోర్రి అని. అదే టేస్ట్ చేద్దాం. కాలిపోతుంది. టేస్ట్ అయితే అద్భుత.